జై శ్రీరామ్. మన రిలయన్స్ ట్రెండ్ దాని పక్కన ఒక పెద్ద అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ ఉన్నాయి. తర్వాత పెడ్డలు పెట్టిన స్థలము, అక్కడ వెల్డింగ్ షాపులు, వీటన్నిటి ఓనర్షిప్ వచ్చి మన శ్రీ అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవాలయం, సర్వే నంబర్ 260/A, 260/B అక్కడ మరియు తెల్ల సమాధులని రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆర్ఎస్ఆర్లో ఉంది. ఈ 4 ఎకరాల 60 సెంట్ల చిల్లర భూమి శ్రీ అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవాలయం ఓనర్షిప్ ఉంటే అక్కడ మేము భక్తులు అని చలామణిగా అయి కొన్ని రోజులు నటించి వాళ్ళు ఈ స్థలాన్ని ఎవరికైనా లీజుకి ఇచ్చి దేవాలయం అభివృద్ధి చేయాలని ఈ అర్చకులతో చెప్పి వాళ్ళని మోసం చేసి ఫోర్జరీ డాక్యుమెంట్స్, తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి వాళ్ళంతా వాళ్ళ స్వతహాగా వాళ్ళు సంపాదించుకున్నారు, కోట్ల కోట్లకు పడిగెత్తారు. కానీ మనం రీసెంట్గా విరాట్ హిందుస్థాన్ సంఘంకి వీళ్ళు కంప్లైంట్ చేస్తే వాటి పేపర్స్ అన్నీ పరిశీలిస్తే ఆ భూమి వచ్చి దేవాలయం సంబంధించిందే, కానీ దేవాలయం మాత్రం డెవలప్మెంట్ జీరో. చాలా వరకు మన పూర్వీకులు దేవాలయం అభివృద్ధి కొరకు దీపధూప నైవేద్యం కొరకు ఈ భూములు అప్పుడు ఇచ్చినారు. కానీ ఇప్పుడు భక్తులుగా వచ్చి చలామణి స్థలాలను అమ్ముకొని అసలు దేవాలయానికి దీపం లేదు ధూపం లేకున్నట్లు చేస్తున్నారు. కాబట్టి ఇది విరాట్ హిందుస్థాన్ సంఘం దృష్టికి వచ్చినందుకు మేము దీనికి పరిశీలించి దీనికి న్యాయం జరగాలని కోరుతున్నాము. మన స్టేట్ ప్రెసిడెంట్ రామన్న గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామాంజనేయులు, విరాట్ హిందుస్థాన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు జీవరాజ్ అనే వీరు కోట అశ్వత్థ రామలింగేశ్వర దేవస్థాన వంశపారంపర్య అర్చకులు అని మాతో పరిచయం చేసుకొని వారు వారి పూర్వీకులు ఈ పురాతన దేవస్థానాన్ని నిస్వార్థంగా నడుపుతూ ఉన్నారు. ధూపదీప నైవేద్య కార్యక్రమాలు, ఉత్సవాలు, సేవా కార్యక్రమాలు. అయితే ఈ దేవస్థానానికి ఇక్కడ ఆదోని పట్టణం నడిబొడ్డున సర్వే నంబర్ 2 ఎంత
60/A.
260/Aలో 4 ఎకరాల పైచలకు భూమి ఉన్నదని, దాని తర్వాత అది కొంతమంది ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి వాటిని అన్యాక్రాంతం చేశారని, దాంట్లో ఆదోనికి చెందిన కొంతమంది పూర్వ ప్రముఖులు కూడా ఉన్నారని ఈరోజు మా కార్యాలయానికి వచ్చి చెప్పారు. విరాట్ హిందుస్థాన్ సంఘము స్థాపించబడిందే ఈ దేశం యొక్క మూలాలైనటువంటి దేవాలయాల సంరక్షణ, ఈ సంస్కృతి సాంప్రదాయాల సంరక్షణ చేయడము. మా సంస్థ యొక్క ఫౌండర్ డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి వారు ఇప్పటికే రామసేతు, అయోధ్య లాంటి వందల సంవత్సరాల వివాదాలని కూడా వారు పరిష్కరించారు. అలాంటి సంస్థ దృష్టికి ఇవాళ ఆదోనిలో ఒక ప్రాచీన దేవస్థానం యొక్క సమస్య తీసుకొచ్చారు. వారు వస్తూ వస్తూ కొన్ని కోర్టు జడ్జిమెంట్ కాపీలు కూడా తీసుకొచ్చారు. ఈరోజు జరిగింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ దాంట్లో వెళ్ళడమా, మేము దానికి వారసులని చెప్పడమా, దాని నుండి వచ్చినంత డబ్బులు జోబులో పెట్టుకోవడమా, ఇలా జరుగుతుంది. ఇది ధర్మ వ్యతిరేక కార్యక్రమం. ఈరోజు ఓఎస్ నంబర్ 29/1997కి సంబంధించిన జడ్జిమెంట్ కాపీ ఇచ్చారు వీరు. ఇవన్నీ మేము పరిశీలిస్తున్నాం. అయితే నిక్కచ్చితంగా విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి మేము చెప్పేది ఏంటంటే, దేవస్థానం సేవ కోసం కేటాయించబడిన ఒక్క ఇంచు స్థలమైనా ఆక్రమించబడితే దాని వెనక ఎంతటి వారు ఉంటే కూడా మా సంస్థ ఊరుకోదు. ఖచ్చితంగా దీన్ని న్యాయ పోరాటము, రాజకీయ పోరాటము, అలాగే మన భుజబల పోరాటం ద్వారా దేవుడి యొక్క ఒక్క పైసా ఉన్ని దాన్ని న్యాయము సంరక్షణ చేయడం కోసము మేము చివరిదాకా పోరాడతాం. ఎంతటి విషయాన్నైనా తట్టుకుంటాం. కావున నేను చెప్పేది ఏంటంటే, పట్టణంలో చాలామంది బ్రోకర్ల మాట విని తక్కువ రేటుకు వస్తుందని ఆశ్రమాలు, మఠాలు, గుళ్ళు ఇట్లాంటి సేవా సంస్థల భూములు తీసుకుంటున్నారు. వారు డబ్బులు పెట్టుబడిగా పెట్టి నష్టపోవద్దు, డబ్బులు ఊరికే రావు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా విషయము ఆస్తి కొనేటప్పుడు రికార్డులను పూర్తిగా పరిశీలించండి. ఇప్పుడైతే వీరు చెప్పిన లెక్క ప్రకారము ఆదోనిలో రిలయన్స్ ట్రెండ్ అనే పెద్ద భవంతి కూడా ఈ మఠం ఆస్తి పరిధిలోకే వస్తోంది. దాని పక్కన ఇంకొకటి 5 అంతస్తుల అపార్ట్మెంట్ నిర్మించబడింది, అది కూడా దేవాలయ భూమిలోకే వస్తుంది. ఆ పక్కన ఇటుక పెడ్లు అవన్నీ పెట్టారు రోడ్డు నుండి ఆ వెనకంతన, అవన్నీ కూడా ఈ దేవాలయానికి సంబంధించిన వే అని వీరు రుజువులు చూపిస్తున్నారు. ఈ ఎవరైతే తీసుకున్నారో వీళ్ళు ఖచ్చితంగా వాటిని అన్ని పరిశీలించుకోనాలి. ఇది ఒక పార్ట్ అయితే, మిగిలిన కొంతమంది దీంట్లో మేము మాకు న్యాయం కావాలి, మేము వారసులమని వచ్చి రీసెంట్గా 1.5 కోట్ల రూపాయలు డీల్ కుదుర్చుకున్నారు.
ఈ 1.5 కోట్ల తీసుకునే ముందు వారు మమ్మల్ని సంప్రదించి వచ్చే ప్రతి పైసా ఈ దేవస్థాన అభివృద్ధికి ఖర్చు పెడతామని మాట ఇచ్చి డబ్బులు అందిన తర్వాత పత్తా లేకుండా వాళ్ళ సొంతానికి వాడుకుంటూ ఉన్నారు. నేను వారికి కూడా మీడియా ద్వారా చెప్పడం కానీ, మిగిలిన ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే వారి ద్వారా చెప్పడం కానీ ఏంటంటే, దేవుడి డబ్బు తినడము మహాపాపము. వారు దేవాలయ అభివృద్ధికి ఆ సంపదని వినియోగించాలి. ఒకవేళ వినియోగించడానికి దేవుడు మీకు మనసు ఇవ్వకపోతే ఆ మనసు మళ్ళా మేము ఇన్వాల్వ్ అయ్యి ఇప్పియాల్సి వస్తుంది. ఇప్పటికైనా నేను విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మీరు మధ్యలో సెటిల్మెంట్ చేసుకొని అండర్స్టాండింగ్ పైన డబ్బులు తీసుకున్నారో అది దేవాలయానికి ఖర్చు పెట్టాలి, ఒక విషయము. రెండోది, అక్కడ ఉన్నటువంటి ఏదైతే రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి సర్వే నంబర్ 260A అంటున్నారు, ఆదోనికి చెందింది, ఆ భూమి మొత్తము దేవస్థానానికి ఉపయోగపడవలసింది. కాబట్టి ఆ భూమిలో ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్లు, ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించారు, ట్రాన్సాక్షన్ బై ట్రాన్సాక్షన్స్ చేశారు, ఈ అన్నిటినీ పరిశీలించుకొని వాటి నుండి ఏదైతే లాభం చేకూరిందో అదంతా ఆ దేవస్థానానికి ఉపయోగించాలి. ఈ ఆస్తి మీద సబ్ రిజిస్టార్ కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, ఈవెన్ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎలాంటి ఎంటర్టైన్మెంట్ చేయకుండా దీన్ని ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టాలి. రెడ్ మార్క్ వేసి 22A నిషేధిత ఆస్తుల జాబితాలో పెట్టాలా. ఇది ఒక డిమాండ్. మా సంస్థ నుండి మేము వీరికి న్యాయ సహకారం అందించడమే కాకుండా, ఒకవేళ దీంట్లో తిరకాసులు గిన మరీ ఎక్కువైతే నేనుగా ఎండోమెంట్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ ఆస్తిలో జరిగిన గోల్మాల్ అన్ని విషయాల్ని వాళ్ళ ముందర పెట్టి ఇది దేవస్థానానికి చెందిన ఆస్తిగా నేనే రిజిస్టర్డ్ అంటే నోటిఫై చేయిస్తా. తర్వాత ఇంకా ఎవరి చేతుల్లో ఏమీ ఉండదు. అందుకోసం నేను చెప్పడం, వెంటనే ఈ ఆస్తి పేరు చెప్పుకొని ఎవరెవరైతే లాభపడ్డారో వాళ్ళు ఆ డబ్బుల్ని ఆ దేవస్థాన పునర్నిర్మాణానికి వినియోగించుకోనాలని కోరుతూ ఉన్నా. ఇది రిక్వెస్ట్ అనుకోండి, ఇంకో విధంగా అనుకోండి. తర్వాత మేము వేసే ఏదైతే ఫర్దర్ స్టెప్కి మేమైతే బాధ్యులం కాదు. చట్టపరంగా వారిని ఎక్కడి దాకైనా, ఏ కోర్టు దాకైనా, ఏ స్థానం దాకైనా విరాట్ హిందుస్థాన్ సంఘము ఆ దేవస్థానానికి సంబంధించిన జీవరాజు గారికి అండగా మేము ఉంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దాదాపు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి కబ్జా అయిందని మీరు ఇప్పుడు చెప్తున్నారు. గుడి స్థానం, గుడి ప్లేస్ అని చెప్తున్నారు.
అవును,
ఆ గుడి ప్లేస్ ఇన్ని రోజులు మీకు కనబడలేదా? అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం బీజేపీ పార్థసారథిగా వచ్చారని ఆ రకంగా ఏమైనా మాట ఎత్తుతున్నారా?
అవును.
అంటే ప్రజల్లో క్లారిటీ కావాలి కదా, దీని గురించి మీరు ఏం చెప్పగలరు?
వాస్తవానికైతే పార్థసారథి గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చారో, ఏ కార్యాలయం కానీ ఏ సంస్థ ముందు కానీ బీజేపీ మనుషులమని ఇంకో పార్టీ మనుషులమని వస్తే పనిచేయొద్దని, మేము అంతకంటే ఇంకా చక్కటి క్లారిటీ ఏంటంటే మేము ఏ రోజు ఒక పార్టీని నమ్ముకొని పనిచేయలేదు. ఇంకా ఈ స్పెసిఫిక్ విషయంలో ఇది ఈ రోజు లేవనెత్తిన విషయం కాదు. ఈ పోరాటము ఎప్పుడు 30 ఏళ్ళ నుంచి నడుస్తూనే ఉంది. అయితే మధ్య మధ్యలో కొత్త కొత్త వ్యక్తులు రావడము, వారు ఏదో ఒకటి హడావుడి చేయడము, వెంటనే డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడము. ఇప్పుడు మేము చెప్తుండేది పబ్లిక్కి ఒక మేము కాల్ ఇస్తున్నాం, ఎవరు ఈ భూములు కొనొద్దు, కొన్నారంటే మీరు నష్టపోయేది వాస్తవము. ఇది దేవుడి భూమి, ఇది పార్థసారథి గారు వచ్చారనో లేకుంటే ఇంకోరు పోయారనో ఉండదు. ఎవరు ఉన్ని ఎవరు ఉండకపోని విరాట్ హిందుస్థాన్ సంఘం ఇప్పటికే ఆదోనిలో గత 8 సంవత్సరాలుగా కొన్ని వందల సమస్యలు, చాలా పెద్ద పెద్ద సమస్యలు కూడా పరిష్కరించింది, నిస్వార్థంగా పరిష్కరించింది. ఈ విషయంలో కూడా త్రికరణ శుద్ధిగా మేము పోరాడుతున్నాము. దీంట్లో పార్థసారథి గారు వచ్చినందుకు మేము చేస్తున్నాం అనుకుని ఇది కేవలం అపోహ. వారి యొక్క ప్రత్యేకమైన బలమో లేకుంటే వారి ఇంకోటో దీంట్లో ఉపయోగించే అవసరం అస్సలు ఉండదు. న్యాయము, రికార్డు ఏముందో దానిపైన ప్రతి ఒక్క వ్యక్తికి మన రాజ్యాంగం సమానంగా ఎలాగ హక్కులు ఇచ్చిందో దాని ప్రకారం మేము ముందుకెళ్తున్నాం.
ఈరోజు విరాట్ హిందూ సంస్థ సంఘం నుంచి మేము తెలియపరచడం ఏమనగా, శ్రీ కోట అశ్వత్థ రామలింగేశ్వర స్వామి దేవస్థానంకు చెందిన భూమి సర్వే నంబర్ 260/A 4 ఎకరాల 65 సెంట్లు మరియు సర్వే నంబర్ 260/B 14 సెంట్లు. ఇది మొత్తము శ్రీ అశ్వత్థ రామలింగేశ్వర స్వామి దేవస్థానంకు చెందినది. ఇది దేవాలయం కాకుండా సంబంధం లేని వాళ్ళు డూప్లికేట్ డాక్యుమెంట్ పుట్టించి అంతా దేవాలయానికి నష్టపరిచినారు. దీనిపైన దేవాలయంకి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. మరియు ఈ దేవాలయంకు చెందిన ఆస్తిని విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లు ఎవరెవరో డూప్లికేట్ డాక్యుమెంట్ పుట్టించి తీసుకున్నారు. దేవాలయంకి టోటల్ నష్టం జరిగినది. ఈ దేవాలయానికి మళ్ళీ పునర్నిర్మాణాలని కోరుకుంటున్నాం.
అవతల పార్టీ అయితే చెప్పు పేరు.
ఫస్ట్ పార్టీ పేరు మళేకార్ నాగేశ్వరరావు, మళేకార్ గోవిందు, మళేకార్ మహేష్, మళేకార్ మునిస్వామి, మళేకార్ రాఘవేంద్ర, సన్ ఆఫ్ మల్లేశ్వరరావు కొడుకులు వీళ్ళు. వీళ్ళంతా ఆ స్థలాన్ని అమ్మి డబ్బు తీసుకొని దేవాలయంకి ఎటువంటి ఒక్క నయపైస కూడా ఇవ్వడం లేదు.
ఇంతకు ముందు ఈ డాక్యుమెంట్లు నా దగ్గరే ఉన్నాయి. మళేకార్ బుద్ధపరావు గారు ఒకసారి చూస్తాను, లీజుకి ఇస్తానని చెప్పి నా దగ్గర తీసుకున్నాడు. మరి పోయి అడిగిన ఈ రోజు ఇస్తాను రేపు ఇస్తానని చెప్పి లీజుకి ఇచ్చింది తెలియదు, అమ్మిది తెలియదు. కానీ ఒకసారి అమ్మినాదని మాకు వచ్చినా కానీ నేను మా వాడు పోయి దేవాలయం పడిపోయింది, దేవాలయం పునర్నిర్మాణం చేయాలని కోరిన కానీ ఈ రోజు చేస్తారు రేపు చేస్తారని చెప్పి అతని కాలగృహంలో కలిసిపోయినాడు. దేవాలయానికి టోటల్ నష్టం మర్చిపోయినాడు. ఉన్న విషయం మీకు తెలుపుతున్నాం.
ఎక్కడ ప్లేస్ ఎక్కడ?
ప్లేస్ పెట్టి కోట అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవత, కోట వీరభద్ర స్వామి పక్కన
మీ పేరు?
మళేకారు జీవర స్వామి ఆదోని
ఏ సంబంధం?
దేవాలయం అశ్వత్థరామలింగేశ్వర దేవాలయానికి ప్రధాన అర్చకులు, అంటే ప్రధాన వంశపరంపర అర్చకులు. మా నాన్న చేసినాడు, నేను చేస్తున్నాను. ఆ దేవాలయానికి ఈ రోజు కూడా మనమే చేస్తున్నాం.
దీని వెనకాల వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు రిలీజ్ చేయగలరా?
DSV information private limited by it is director of ALNS Prakash Rao, Bharat Agarwal, B Aditya Kumar, Aditya nursing home, Y Mahadev, Abdul Rauf, Saudi Rauf, Y Pratap. ఇంకా దీనిలో ఎంతో మంది ఉన్నారు. దీనిపైన ముందు పోరాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇంకా ముందు పోరాటం కూడా చేస్తాం.
కాపాడాలి, కాపాడాలి,
దేవాలయం ఆస్తులు కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి,
దేవాలయం ఆస్తులు కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి.
దేవాలయం భూములు కాపాడాలి,
దేవాలయ భూములను కబ్జా చేసిన కబ్జా కోర్లపై, కబ్జా కోర్లపై, దేవుని భూమి కబ్జా కోర్లపై, దేవుని భూమి కబ్జా కోర్లను,
శిక్షించాలి, వెంటనే శిక్షించాలి, వెంటనే శిక్షించాలి, వెంటనే శిక్షించాలి,
దేవుని భూమి కబ్జా కోర్లను
వెంటనే శిక్షించాలి.
కాపాడాలి, కాపాడాలి,
దేవుని భూమి కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి.
దేవుని భూములు కాపాడాలి,
దేవుని భూములను కబ్జా కోర్లను,
వెంటనే శిక్షించాలి,
దేవుని భూమిని ఆక్రమించిన కబ్జా కోర్లను.
వెంటనే శిక్షించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.